Hi, hello, welcome back to Shiva and Shivani vlogs. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe. మేమైతే షాపింగ్కి వెళ్తున్నామన్నమాట. పిన్ని నేను బయలుదేరి ఆల్రెడీ 12 అయిపోయిందన్నమాట. ఈ వ్లాగ్ వచ్చి ట్యూస్డే వ్లాగ్. ఎందుకు ఇప్పుడు షాపింగ్ అంటే పిన్ని పిల్లలిద్దరికీ బట్టలు తీస్తానంది, అందుకని చెప్పి వెళ్తున్నాం. పిల్లలకైతే వెళ్ళగానే బట్టలు కుదిరిపోయినాయి అన్నమాట. ఇంకా పిన్ని వచ్చి సారీ తీసుకుంటానని చెప్తే అక్కడికి వెళ్ళాం. పిన్ని సారీ సెలెక్ట్ చేసుకుంటుంది. నేనైతే ఏం తీసుకోలేదు, 3 లెగ్గిన్స్ తీసుకున్నాను. పిన్ని చేతిలో ఉంది కదా, ఆ సారీనే పిన్ని తీసుకుంది. ఇంకైతే రిటర్న్ వచ్చేసాము. మిన్నునైతే తీసుకెళ్ళలేదు, మిన్ను పడుకోబెట్టేసి వచ్చామన్నమాట. ఇంకొచ్చి ఆ రోజు నైట్ మాకు జాతర. ఇంకైతే జాతరకు అందరమీ రెడీ అయిపోయాము. ఆల్మోస్ట్ 7 అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే రెడీ అవ్వలేదన్నమాట. మా ఆయన గురించి వెయిట్ చేస్తున్నాం. పిల్లలు అందరూ రెడీ అయిపోయారు. ఇక్కడ వచ్చి మా మిన్ను ఫ్రాక్ చాలా బాగుంది కదా, అది కూడా పిన్ని తెచ్చింది. తన మాటల్లోనే వినండి.
డ్రెస్ బాగుందా మిన్ను? సూపర్ ఉందా? ఎవరు కొన్నారా? ఫ్యాన్ పడిపోద్ది. అత్త కొందా? బాగుంది.
ఇంకొచ్చి కొన్ని ఫొటోస్ దిగామన్నమాట పిన్ని నేను. ఇంకా మా హస్బెండ్ బయలుదేరలేదని చెప్పాను కదా, పైన వర్క్ కొద్దిగా టైల్స్ వేసే వాళ్ళు వచ్చారు, పైన ఉండిపోయారన్నమాట. ఇంకా మా బాబుకి బెల్ట్ అది పెడుతున్నారు. ఆయన రెడీ అయ్యేటప్పుడు మేము రెడీ అయ్యి కొద్దిగా వెయిట్ చేసామన్నమాట. ఇంకా జాతరలోకి అయితే వచ్చేసాం. మాకు చాలా దగ్గర, మేమైతే 5 మినిట్స్లో వెళ్ళిపోతాం. మేము వెళ్ళేటప్పటికి 7 అయింది, 7, 7:30 అయింది. వచ్చేసరికి 10 అయింది అనుకుంటా, టైం చూడలేదు. ఇంకైతే బయలుదేరాం. బయలుదేరిన ప్రోగ్రామ్ దగ్గర కాసేపు చూసామన్నమాట. మిన్ను సాంగ్స్ వచ్చాయంటే ఊపు వచ్చేస్తుంది. ఇంకా డాన్స్లు అయితే డాన్స్లు వేసేస్తుంది. ఇంకా బాబు నేను వెళ్తున్నాం, నడుచుకుంటూనే వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గర అని చెప్పాను కదా. ఇంకా వెళ్ళిపోయాము. కాసేపు ప్రోగ్రామ్ చూసాము. చూస్తుంటే పిన్ని వాళ్ళు కూడా వస్తానన్నారన్నమాట. పెద్ద పిన్ని వాళ్ళు, ఊర్లోనే వాళ్ళు. వాళ్ళ గురించి వెయిట్ చేసాం. అలాగా కొంచెం ముందుకెళ్దామని చెప్పి వెళ్ళామన్నమాట. వెళ్తూ ఉంటే టాయ్స్ కనిపించే పిల్లలకి, ఇంకా పిల్లలు ఆపలేం కదా, ఇప్పుడు కాదు అటు నుంచి వచ్చేసరికి కొందామని చెప్పి ఆగామన్నమాట. చాలా ఎంజాయ్ చేసాం. కానీ లాస్ట్లో వచ్చేటప్పటికి కొద్దిగా డల్ అయ్యాం. ఎందువల్ల ఏంటనేది కూడా ఈ వ్లాగ్లో చెప్తాను. ఇంకా ఇక్కడ మా మిన్ను అయితే సాంగ్స్ వేస్తే డాన్స్లు అనమాట. చెప్పాను కదా, టాయ్స్ దగ్గరికి ఫస్ట్ వెళ్ళాం, వద్దు అని చెప్పి తీసుకొచ్చేసాం. లాస్ట్లో వచ్చేటప్పుడు షాపింగ్ చేసాం. ఇక్కడ మిన్నుకు పాట వస్తుంటే షాపింగ్ డాన్స్ వేసేస్తుంది, ఊపేస్తుంది అన్నమాట చెప్పాను. ఇంకా మిన్ను ఈ బండి అయితే ఎక్కాల్సిందే అని చెప్పి పెట్టిందనమాట. చాలాసేపు వెయిట్ చేసాం ఆయనకి, ఎందుకంటే పక్కన ఒక ఆయన దారిలో ఉంది పక్కన పెట్టండి అని చెప్తే కొంచెం ముందుకు పెట్టారన్నమాట. అందుకని చెప్పి చాలాసేపు వెయిట్ చేసాం. తనకి కళ్ళు తిరుగుతాయి ఏడుస్తుందేమో అనేసి అనుకున్నాను, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకొచ్చి ఈ last లో మాత్రం ఫాస్ట్ అయిన వల్ల కళ్ళు తిరిగాయి అనుకుంటాను. చాలాసేపు ఏడ్చింది. ఇంకొద్దు దించేద్దామని చెప్పి దించేసాం. కానీ చాలాసేపు ఉంచారన్నమాట. ఇంకా అక్కడి నుంచి కొన్ని టాయ్స్ ఉంటాయి కదా, గేమ్స్ అయ్యి అక్కడ కొన్ని ఆడామన్నమాట. ఈ బొమ్మలు చాలాసేపు ఇక్కడే ఉంచేశారు మమ్మల్ని. ఇంకెప్పుడు కూతుర్లు డాడీకి కదా ఎక్కువ లవ్ చూపిస్తారు. ఇంకైతే మా ఆయన ఫోటోలు తీసేస్తున్నారు కూతురికి. ఇంకా నా మొబైల్ కూడా అక్కడ పడిపోయింది. ఇంకైతే చూస్తూ ఉండండి వ్లాగ్. ఇంకా మిన్నుగండి అయితే ఇక్కడ దించేసాము. తనకు చెప్పాను కదా కళ్ళు తిరిగాయని. ఇంకా ఇక్కడైతే మా బాబు ఎక్కుతానని చెప్తే తీసుకొచ్చి ఎక్కించామన్నమాట. ఇది చాలా హైట్ ఉంది. మిన్ను కూడా ఎక్కేస్తానని చాలాసేపు సతాయించిందన్నమాట. సతాయించేశాక ఇంకొచ్చి ఈ గేమ్ మా హస్బెండ్ ఆడుతానన్నారు. 3 బెలూన్స్ 50 అనుకుంటా. అది వచ్చి షూట్ చేయాలి. మా ఆయన అయితే ఫస్ట్ బెలూన్ బాగా షూట్ చేశారు, కానీ ఇంకా 2 బెలూన్స్ షూట్ చేయలేకపోయారు. కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఆడామన్నమాట. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్. ఇలా రంగుల రాట్నం ఎక్కుదాం అనుకున్నాను, కానీ చాలా ఫాస్ట్గా తిరిగేసరికి నాకు చాలా భయం వేసింది అన్నమాట. ఇంకైతే నేను ఎక్కలేదు. ఇంకా పిల్లలకి ఆడిపిచ్చేసి తిరిగి వచ్చేసామన్నమాట. అక్కడ మధ్యలో చిన్న గొడవ జరిగిందిలేండి, అదేమీ తీయలేదు. తర్వాత వచ్చి ఇంకా బొమ్మ చూపించాను కదా, అక్కడైతే బాబుకి కాళ్ళు బెనికేసింది, వాచేసింది అన్నమాట. ఇంక తీసుకొచ్చి చెప్పాం కదా, ముందు చెప్పాను కదా టాయ్స్ తీసుకుంటామని చెప్పి ఇక్కడ టాయ్స్ తీసుకున్నాం. ఇంకొచ్చి నా చేతిలో ఉంది చూసారా, ఆ ప్యారెట్స్కు 2 తీసుకున్నాం, పిన్ని ఒకటి నేను ఒకటి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.